Welcome to I D T V. Drunk and డ్రైవ్లో పట్టుబడిన వాహనాలు, బైక్లు, కార్లు లేకపోతే ఆటోలు మీరు వినే ఉంటారు. కానీ ఇక్కడ ఒక షాకింగ్ విషయం ఏంటంటే, హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వెళ్ళే హైవే బస్సులు మూడు ప్రధాన ట్రావెలర్స్ అన్నమాట, పేరు పొందిన ట్రావెలర్స్ మూడు బస్సు సంబంధించిన డ్రైవర్లు రాత్రి పది గంటల సమయంలో మద్యం సేవించి వాహనం నడుపుతున్నట్లుగా గుర్తించినటువంటి అధికారులు వారి బస్సులను సీజ్ చేశారు. బైక్ నడిపితేనే జైలు శిక్ష, లేకపోతే పదివేలు ఇరవై వేలు వంటి ఫైన్ చెల్లించాల్సి ఉంటుందన్నారు. అలాంటిది ముప్పై మంది ఇరవై మంది ప్రయాణికులను తీసుకెళ్లే ఒక బస్సు డ్రైవర్, ట్రావెలర్స్, అది కూడా కూడాను మూడు, ఒకటి కాదు రెండు కాదు, పేరు మోసిన ట్రావెలర్స్ అన్నమాట. తాగి మద్యం సేవించి అన్ని వందల కిలోమీటర్లు ఎలా వెళ్ళాలనుకున్నారో కూడా వాళ్ళకి తెలియలేదు. మొత్తానికి మూడు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులను అలాగే డ్రైవర్స్ని పన్నెండు బైకులను సీజ్ చేసి అరెస్ట్ చేశారు. మద్యం తాగి వాహనాలు నడిపితే మాత్రం కఠినంగా ఉంటాయి. ఇకపై twenty four by seven drunk and drive టెస్టులు నిర్వహిస్తూనే ఉంటాము హైదరాబాద్ సిటీలో అంటూ కూడా ఒక హెచ్చరిక జారీ చేశారు. మొత్తానికి ప్రైవేట్ ట్రావెల్ బస్సులు డ్రైవర్స్ మద్యం తాగి దొరకపోవడం ఇప్పుడు అందరికీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది.